వరములు చిలక స్వరములు చిలక కరమున చిలక కలదాన హిమగిరి చిలక శివగిరి చిలక మమతలు చిలక దిగిరావ. వరములు చిలకడానికి స్వరములు చిలకడానికి చేతిలో చిలక కలిగినటువంటి దాన అని మొదటి వాక్యానికి అర్థం. స్థల పురాణం ప్రకారం మధుర మీనాక్షిదేవి కుడి భుజంపై ఉండే చిలుక భక్తులందరికీ అరవై నాలుగు కళల్ని వరాలుగా ఇస్తుంటుంది. అలానే అమ్మవారికి ఆనందం కలిగించేలా సంగీతాన్ని పాడుతుంటుంది. ఈ వాక్యంలో ముందు రెండు చిలుకలకు చిలికించడం అని అర్థం, మూడో చిలుకకు రామచిలుక అని అర్థం. అలానే మీనాక్షీదేవి అంటే స్వయాన పార్వతీదేవే. ఆమె పుట్టింది హిమగిరిపై, అందుకే ఆమె హిమగిరి చిలక. ఆమె పెళ్ళాడాక వెళ్ళిందేమో శివగిరికి, అంటే కైలాసానికి, అందుకే ఆమె శివగిరి చిలక. ఆమెను తమపై మమతలు చిలికించమంటున్నారు సినిమాలో అక్కా తమ్ముళ్ళు. ఈ వాక్యంలో ముందు రెండు చిలుకలకు అందమైన స్త్రీ అని, మూడవ చిలుకకు చిలికించడం అని అర్థం. వేటూరి వేటూరే.